బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బ్రెయిన్ ట్యూమర్ పరీక్షల్లో కోవిడ్ పాజిటివ్. విశాఖ కేజీహెచ్లో 14 ఏళ్ల అమ్మాయికి కరోనా నిర్ధారణ. కేజీహెచ్లో అడ్మిట్ అయిన బాలికకు కోవిడ్ పాజిటివ్. ఆపరేషన్ టెస్ట్లో కోవిడ్ పాజిటివ్, బాలిక ఆరోగ్యం నిలకడగా. విశాఖ కేజీహెచ్లో కరోనా కలకలం, 14 ఏళ్ల బాలికకు పాజిటివ్.
నేను doctor Shivananda, King George hospital superintendent మాట్లాడుతున్నాను. ఈరోజు మన మీడియా మిత్రులు వచ్చి ఈరోజు మన కింగ్ జార్జ్ హాస్పిటల్ ఏదైనా కోవిడ్ కేసు ఉందా అని నన్ను ఎంక్వైరీ చేయడం అనేది జరిగింది. దీంట్లో మనకి ఫస్ట్ టైం ఈరోజు ఒక కేసు అయితే VTM test అంటే దాన్ని మనం స్క్రీనింగ్ టెస్ట్గా ముందు మనం చెప్తాం. ఒక బ్రెయిన్ సర్జరీ చేయాల్సిన బ్రెయిన్ ట్యూమర్ ఉండే ఒక 14 years girl మనం న్యూరో సర్జరీ డిపార్ట్మెంట్లో ఆపరేషన్ కానీ రెడీ చేయడం అనేది జరిగింది. ఆపరేషన్ చేద్దామని అనుకున్న టైంకి అమ్మాయికి గత ఫీవర్ ఉండడం వల్ల ఇమీడియట్గా ఎందుకన్నా మంచిది ఒకసారి చెక్ చేద్దామని చెక్ చేసాం. చేస్తే అది స్క్రీనింగ్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది. బట్ పేషెంట్ సర్జరీ చేయించుకోవడానికి క్లియర్ కట్గా అబ్సల్యూట్గా హేల్ అండ్ హెల్తీగా ఉంది. ఒక్క ఫీవర్ తప్పించి అదర్వైజ్ ఇంకే కంప్లైంట్ కూడా లేదు ఈ పేషెంట్కి. VTM ఎప్పుడైతే మనం పాజిటివ్ వచ్చిందో దాన్ని RT-PCRతో మళ్ళీ మనం కన్ఫర్మ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఎందుకన్నా మంచిదని మిగతా పేషెంట్స్ ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం వాళ్ళని ఇమ్మీడియట్గా ఐసోలేషన్ వార్డు, మనం ఆల్రెడీ ఈ కోవిడ్ కోసం ప్రిపేర్ చేసిన ఐసోలేషన్ వార్డులో వాళ్ళ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. సో పేషెంట్ అయితే ప్రస్తుతానికి ఏ విధమైన ఇబ్బంది కానీ ఏ విధమైన కాంప్లికేషన్స్ కానీ ఇటువంటివి ఏవి ఈ పేషెంట్లో లేవు. వీళ్ళకి SpO2 oxygen పర్ఫెక్ట్గా ఉంది. పేషెంట్కి నడవడం కానీ ఏ విధమైన ఇబ్బందులు లేకుండా వార్డులో కంఫర్టబుల్గా ఉన్నారు. ఆవిడతో పాటు వాళ్ళ మదరు ఫాదర్ కూడా ఉన్నారు. సో దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే మనకి ప్రీవియస్గా ఒక 2 కేసులు బయట నుంచి మనకి RT-PCR testing అని మన దగ్గరకు రావడం అనేది జరిగింది.
అవి మనం టెస్ట్ చేసి మనకి మనం ఆ వేరియంట్ ఏంటి అనేది కూడా మనం పంపించడం అనేది జరిగింది. పూణే నుంచి రిపోర్ట్ కూడా మనకి ఆ వేరియంట్ చాలా లో విరులెంట్ వైరస్ అని చెప్పి మనకి అది ఒమిక్రాన్ టైప్ వైరస్ అని చెప్పని వచ్చింది. సో ఈ వైరస్ యూజువల్గా మనకేంటంటే జలుబు, దగ్గు, ఫీవర్ వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఒక 3 to 4 days ఉండి ఇమీడియట్గా అది రిజాల్వ్ అయిపోతుంది. ఎందుకంటే ఇది ఎందుకు మేము చెప్పగలుగుతున్నాం అంటే, లాస్ట్ టైం మేము ఎవరికైతే ఈ టెస్టులు జరిపించామో ఆ ఇద్దరు పేషెంట్ని DM&HO గారు ఫాలో అయ్యారు. ఫాలో అయ్యి క్లియర్గా వాళ్ళు డిశ్చార్జ్ అయ్యి వాళ్ళు హ్యాపీగా ఇంట్లోనే ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు హ్యాపీగా రికవర్ అవ్వడం అనేది జరిగింది. సో ఇది సీరియస్ వేరియంట్ కాదు, ఫస్ట్ చెప్పాల్సింది. ఇది వచ్చినా ఏ ప్రజలు భయభ్రాంతులు గురవ్వాల్సిన అవసరం లేదు. వీళ్ళు డెఫినెట్గా కంప్లీట్గా రికవర్ అవుతారు. సో ఇవి వచ్చిన వాళ్ళు ఎవరు జాగ్రత్తగా ఉండాలి అనేది అయితే కంపల్సరీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదన్నా వేరియంట్ మనం ఈ కోవిడ్ ఫీవర్ మీకు ఒక 4-5 రోజులు మీకు తగ్గకుండా అలా కంటిన్యూస్గా ఉండి వాళ్ళకి ఏమైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, లేకపోతే మిగతా